Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప టూ రిలీజ్ రోజు నుంచే పలు రికార్డులను సృష్టిస్తూ బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతోంది. అంతేకాదు, ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు రాబట్టింది. సుకుమార్ కంటే ముందు వెయ్యి కోట్ల క్లబ్లో ప్రవేశించిన దర్శకులు ఎవరో చూద్దాం. బాహుబలి టూతో వెయ్యి కోట్ల మైలురాయిని అందుకున్నాడు రాజమౌళి. ఈ సినిమా పద్దెనిమిది వందల పది కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. బాహుబలి టూ తర్వాత ఎన్టీఆర్ రామ్ చరణ్లతో తెరకెక్కించిన మల్టీస్టారర్ ట్రిపుల్ ఆర్ చిత్రం కూడా ప్రపంచవ్యాప్తంగా పదమూడు వందల పది కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించింది. యష్ హీరోగా వచ్చిన కేజీఎఫ్ టూ చిత్రంతో దర్శకుడు ప్రశాంత్ నీల్ వెయ్యి కోట్ల క్లబ్లో ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రం పన్నెండు వందల పదిహేను కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. దర్శకుడు నితీష్ తివారీ మూవీతో భారతీయ బాక్సాఫీస్తో పాటు చైనా బాక్సాఫీస్ దగ్గర కలిపి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టింది. అట్లీ కుమార్ దర్శకత్వంలో షారుఖ్ ఖాన్ హీరోగా తెరకెక్కిన జవాన్ చిత్రంతో ఫస్ట్ టైం వెయ్యి కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రం పదకొండు వందల అరవై కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. షారుఖ్ ఖాన్ హీరోగా తెరకెక్కిన పఠాన్ మూవీతో ఫస్ట్ టైం వెయ్యి కోట్ల క్లబ్లో ప్రవేశించారు దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్. ఈ మూవీ పదకొండు వందల పదకొండు కోట్ల వరకు రాబట్టింది. నాగశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా యాక్ట్ చేసిన కల్కి two eight nine eight A D చిత్రం. ఈ చిత్రంతో ఫస్ట్ టైం వెయ్యి కోట్ల క్లబ్లో ప్రవేశించారు నాగశ్విన్. ఈ మూవీ పదకొండు వందల పదకొండు కోట్ల వరకు రాబట్టింది.